ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలం దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడింది. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి మార్కు సువార్త పదహారో అధ్యాయం తొమ్మిదవ వచనమును చదువుకుందాం. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. హల్లెలూయా. ఎంతో చక్కని సంతోషాన్ని కలిగించే మాట చూడండి. మగ్దలేనే మరియ ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనిపించాడు ఆయన. యేసు పునరుద్ధానుడైన తరువాత మరి ఎవరికి ప్రత్యక్షపరచబడినాడు మొట్టమొదట అనంటే చూడండి ప్రియా దేవుని బిడలారా, మరి ఈమె ఒక పరిశుద్ధమైన స్త్రీయా గత జీవితంలో అంటే ఏడు దయ్యములు వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియ. చూడండి, ఆమె యేసు క్రీస్తు ఆమె జీవితంలోనికి వచ్చినది మొదలు ఆమె ఎన్నడూ కూడా ప్రభువుని మరి విడిచిపెట్టినది కాదు, ప్రభు విషయంలో నిర్లక్ష్యం చేసినది కాదు, ఆయనను హత్తుకొని జీవించినది, ఆయనను మిక్కటముగా ప్రేమించినది. అవును ప్రియ దేవుని బిడలారా, యేసు క్రీస్తు మన హృదయంలోనికి వచ్చినప్పుడు ఆయన తప్ప విలువైనది ఏది కూడా మనకి ఉండనే ఉండకూడదు. అట్టి రీతిగా ఈ మగ్దలేనే మరియ ప్రేమించినది గనుక, తన మొదటి ప్రాధాన్యతను ప్రభుకిచ్చి ప్రభువుని గనపరిచినది గనుక ఎంత ధన్యత ఆమెకు కలిగిందో చూడండి. ఆయన లేచి ఉన్నాడు. అవును కదా, మృతులలో ఆయనను వెతకటానికి మరి ఆ యొక్క స్త్రీలందరూ కూడా వెళ్ళినప్పుడు ఆ మగ్దలేనే మరియకు ప్రత్యక్షపరచబడ్డాడు పునరుద్ధానుడైన దేవుడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలము మరి మన యొక్క దేవాతి దేవుడు సమాధిలో సమాధి చేయబడినప్పటికీ ఆయన సమాధి ఖాళీ ఆయను కదండి. ఆయన సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడు. నీ కొరకు ఆరోహణమై త్వరలో రాబోతూ ఉన్నాడు. నీతో మరి ఆయనతో కూడా మనము యుగయుగాలు జీవించడానికి, మనకు నివాసము ఏర్పరచడానికి పరలోకములో నీకు స్థానము, పరలోకములో నీకు నివాసము ఉన్నదా? ఒక క్షణము ఆగి ఈ ఉదయకాలము నిన్ను నీవు సరిచేసుకో. ఒక్కసారి ఆలోచన చేయి, నీ అంతరంగంలో దేని కొరకు పరుగులు తీస్తూ ఉన్నావు? ఈ పరిశుద్ధ దినం మరలా ఈస్టర్ సెలబ్రేషన్, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పి, ఆయన పునరుద్ధానుడయ్యాడు అని చెప్పి ఎన్నో విధాలుగా భౌతిక సంబంధంగా నీవు ఆనందించటం కన్నా ఆత్మ సంబంధముగా ఈ మగ్దలేనే మరియ యేసు విషయములో ఆయనను ప్రేమించుటలో ఎన్నడూ కూడా ఆమె వెనక వేయలేదు, ఆమె ఎన్నడూ తగ్గిపోలేదు. కృతజ్ఞత కలిగి ప్రభు ఆమె బంధకాల నుంచి ఆమెను విడిపించిన ఆ యొక్క అనుభవాన్ని ఎన్నడూ ఆమె మర్చిపోలేదు. ప్రాణము కన్నా మిన్నగా యేసయ్యను ప్రేమించింది.
ఈ ఉదయకాలం నీవు అటు రీతిగా ప్రేమించగలిగితే నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలు. ఆనాడు మగ్దలేనే మరియకు దేవుడు ఏ విధంగా మొట్టమొదట ఆయన ప్రత్యక్షపరచబడినాడో ఆయన నిన్ను కూడా ఘనపరిచే దేవుడు, నీకు కూడా మొదటి ప్రాధాన్యత ఇచ్చే దేవుడు, ఆయన నిన్ను ఆనందింపజేసే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. నీవు చేయవలసినది ఒక్కటే, నీ దేవాతి దేవుణ్ణి మిక్కటముగా కదండి. మరి నీ యొక్క హృదయములో మొదటి స్థానము నీవు దేవునికిచ్చి నీవు ఘనపరచు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవా నీవు ప్రేమించినట్లయితే పరిశుద్ధ దినమును ఆయన సన్నిధిని ఎన్నడూ కూడా నీవు వెనకవేయవు, నిర్లక్ష్యం చేయవు. మొదటి స్థానం నీ జీవితంలో ఆయనకిస్తావు, ఆయనను ఘనపరుస్తావు. అటి ద్వారా ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఏ కొదువు ఉండదు, ఏ రోగం ఉండదు, ఏ బాధ ఉండదు. ఎల్లప్పుడూ కూడా నీ జీవితంలో ఆనందాన్ని నింపిన ఆ దేవాతి దేవుని విషయంలో ఈ మగ్దలేనే మరియ ఏ విధంగా యేసుక్రీస్తును హత్తుకొని ప్రేమించి దేనికి భయపడలేదు. తెల్లవారుజామున చీకటిలో సమాధిలోనికి వెళ్ళడానికి కూడా ఆమె భయపడలేదు. ఎందుకంటే ప్రభువుని మిక్కటంగా ప్రేమించిన వ్యక్తి. ఈ ఉదయకాలము ఏ పరిస్థితిని బట్టి నీవు భయపడుతున్నప్పటికీ యేసుక్రీస్తు ప్రేమ నీలో ఉంటే, యేసుక్రీస్తు శక్తి నీలో ఉంటే, ఆయన యందు విశ్వాసం ఉంటే నీవు దేనికి భయపడవు, ఏ బలహీనతకి భయపడవు, ఏ ఆర్థిక పరిస్థితికి భయపడవు, ఏ వ్యక్తికి భయపడవు. ప్రియ సహోదరి సహోదరుడా, అటు రీతిగా యేసు మొట్టమొదట ఆ మగ్దలేని మరియకు మరి ఆ ప్రత్యక్షపరచబడినాడు. ఎంత ధన్యత, ఎంత ఆశీర్వాదం. ఈ ఉదయకాలం ప్రపంచమంతా కూడా మరి ప్రభు లేచి ఉన్నాడు, ఆయన సమాధి ఖాళీ ఆయను కదండి. మన అతిశయం అదే కదా. ఒకవేళ ఆయనే సమాధిలో ఉంచబడి ఉంటే నీకు నాకు మనకి విడుదల వచ్చేదా? ఆయన పునరుద్ధానుడై ఆరోహణమై త్వరలో రాబోతూ ఉన్నాడు. మరి వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తానంటూ ఉన్నాడు. నీవు కూడా మగ్దలేనే మరియ వలె యేసుక్రీస్తుని ఘనపరచు, మరి మిక్కటముగా ప్రేమించు. ఆయన నిన్ను మరి ఘనపరిచే దేవుడు, నిన్ను హెచ్చించే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ప్రభువా తండ్రి నాయన, ఈ పరిశుద్ధ దినము ఆయన లేచి ఉన్నాడు అని ప్రభువా ఏడు దయ్యములు పట్టిన మరి విడిపించబడిన మగ్దలేనే మరియకు మొట్టమొదట ఒక స్త్రీని, అవును ప్రభువా, ఆ ఒక స్త్రీకి ప్రత్యక్షపరచబడినావు. కారణం, ఆ స్త్రీ నిన్ను మిక్కటంగా ప్రేమించింది. ఆ ప్రేమలో కల్మషం లేదు. ఆ ప్రేమ యథార్థమైన ప్రేమ, అవసరం కొరకు వచ్చి వేడుకునే ప్రేమ కాదు ప్రభువా. తండ్రి, నీ యందు కృతజ్ఞత కలిగి ఆ స్త్రీ ఉన్నది కనుకనే ఆ స్త్రీని నీవు ఘనపరిచావు. ఈ ఉదయకాలము నిన్ను ఘనపరిచి ఈ పరిశుద్ధ దినం వారి జీవితంలో నీకు ప్రాధాన్యత ఇచ్చి, అవును ప్రభువా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా తండ్రి వారు కూడా ప్రభువా అన్ని విషయములలో ఆశీర్వాదకరముగా, ఉన్నతంగా, సంతోషంగా ఉండాలన్నదే నీ యొక్క ఉద్దేశం నీ బిడ్డల పట్ల. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ తండ్రి నాయన మీరు దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి, వారి జీవితంలో, వారి హృదయ అంతరంగంలో నిత్యము మీరు వసించి నీతో సహవాసం చేస్తూ ప్రభువా, నీకు సన్నిహితంగా జీవిస్తూ మగ్దలేనే మరియా ఏ విధముగా నిన్ను హత్తుకున్నదో అట్టి కృప నీ బిడలకు కూడా అనుగ్రహించమని, ప్రతి విషయంలో నీ బిడలను విడిపించమని, బంధకాల నుంచి, బలహీనతల నుంచి, భయముల నుంచి నీ బిడలను విడిపించి బాగు చేసి రక్షించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Happy Easter.